Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మనకి గులాబీలు ఎంత బాగా పూస్తున్నాయో చూడండి. ఈ ముందు పూసినవి మనం తీసేయాలండి. ఇలా ఇనిపేసి ఇక్కడే పడేసుకోవాలి చెట్టు దగ్గర. అవి కూడా కంపోస్ట్స్ అయిపోతాయి. ఇదిగోండి చూడండి, ఫ్లవర్స్ ఎంత బాగా వస్తున్నాయో. ఇదిగోండి ఫ్లవర్స్ బాగానే వస్తున్నాయి, కానీ మనం ఆకులు కొంచెం పాడైనాయండి. వర్షాలు పడుతున్నాయి కదా, అందువల్ల మనం కొంచెం ఆకులు ఇలా అయిపోయినాయి చూసారా, నుడత తెగుల్లాగా వచ్చింది. ఇది పోవాలంటే మనం ఒక లిక్విడ్ ఫర్టిలైజరు నర్సరీలో ఇచ్చేదే ఇస్తానండి. ఇప్పుడు వాళ్ళ ఆకులు చూసారా ఎంత ఫ్రెష్గా ఉండి పువ్వులు పూస్తాయో వాళ్ళ వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు. అలాగా పోయాలంటే మనం కూడా ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వాలండి. స్ప్రే చేయాలి, మొదల్లో పోయాలి. ఇప్పుడు అది ఇస్తానండి. చూసారా, ఇలాంటి నుడత ఉన్న ఆకులన్నీ తీసేయాలండి. ఇదిగోండి.